అందరికీ నమస్కారం అండి. ఈరోజు కొత్తగా పెళ్ళైన అమ్మాయిల గురించి మాట్లాడుకుందాం. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు అత్తవారింట్లోకి వచ్చినప్పుడు ఎన్నిటిని వదులుకొని వస్తారు వాళ్ళ పుట్టింట్లో ఉన్న వాటిని. అసలు మగవాళ్ళకి ఆడపిల్లలకి అంటే అబ్బాయిలకి అమ్మాయిలకి ఏంటి తేడా అనేది ఈరోజు మాట్లాడుకుందాం. కొత్తగా పెళ్ళైన అమ్మాయి అత్తవారింట్లోకి రాగానే వాళ్ళ అమ్మ నాన్నని అంటే పుట్టింటి వాళ్ళని వదులుకుని రావాలి. అలాగే తన అన్నదమ్ములు ఉంటే వాళ్ళని, అక్క చెల్లెళ్ళు ఉంటే వాళ్ళని, ఇంకా వాళ్ళ బంధువులంటే సరే సరే, వీళ్ళందరినీ ఒక 20, 22 సంవత్సరాలు, 25 సంవత్సరాలు వాళ్ళతో చిన్నప్పటి నుంచి గారాబంగా పెరిగి వాళ్ళ కలిసి ఉండి అలాంటిది ఒకేసారి పెళ్లి చేసుకోగానే వాటిని అన్నిటినీ వదులుకుని అత్తవారింట్లో అడుగు పెట్టాలి. అలాగే అత్తవారింట్లోకి వచ్చిన తర్వాత రకరకాల మనస్తత్వాలు గలవాళ్ళు అవ్వచ్చు, వాళ్ళ అభిరుచులు వేరు, వాళ్ళ ఆచారాలు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ మనస్తత్వాలు రకరకాలుగా ఉంటా ఉంటారు. వాళ్ళ గురించి ఏమీ వీళ్ళకి తెలియదు, వాళ్ళు ఏంటనేది కూడా అసలు అర్థం కాదు, కొత్త ప్రపంచంలోకి వచ్చినట్టు అవుతుంది. కానీ అదే అబ్బాయిలు అయితే వాళ్ళ అమ్మా నాన్నని వదలరు, వాళ్ళ అక్క చెల్లెల్ని, వాళ్ళ అన్నదమ్ముల్ని, వాళ్ళ బంధు ఎవరిని వదలాల్సిన పని లేదు. అబ్బాయిలకి ఎంత కూడా ఏం పెళ్ళైతే మార్పు తేడా ఏమీ ఉండదు, కానీ ఎక్కువ అమ్మాయిలకే ఉంటుంది. అప్పుడు మీరు అనొచ్చు, ఏం లేదండి ఈ రోజుల్లో ఆడపిల్లలది వాళ్ళదే అంతా హవా నడుస్తుంది అని కొంతమంది అంటారు. అలా అందరినీ ఒకే కేటగిరీగా వేయకూడదు. ఎందుకంటే చాలా పద్ధతిగా సాంప్రదాయంగా అత్తగారు మామగారిని చూసుకొని చక్కనైన కుటుంబంలో అందరితో కలిసి ఉండాలని కోరుకుని ఉండే ఆడపిల్లలు కూడా ఈ రోజుకి ఉన్నారు. అందరినీ మనం ఒకేలాగా చూడకూడదు ఎప్పుడైనా సరే. పద్ధతిగా పెంచిన ఆడపిల్లలు కూడా ఉన్నారు, అలా కలిసి ఉండాలని కోరుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. మనం వాళ్ళ గురించి కూడా మాట్లాడుకోవాలి. అలా అమ్మ నాన్నని వదులుకుని ఎప్పుడైతే ఇంట్లోకి వస్తారో ఈ వీళ్ళ ఆఖరికి వీళ్ళ తినే ఫుడ్ విషయంలో కూడా ఆ అమ్మాయికి ఏమీ అర్థం కాదు. ఏది చేస్తే ఏది నచ్చుతుందో ఏది నచ్చుతుందని ఒకవేళ అమ్మాయి చేసినా కూడా మీ అత్తగారు వాళ్ళు ఏదో ఒకటి గబుక్కుని అనేస్తూ ఉంటారు, ఇది బాగాలేదు, ఇలా చేసేవేంటి, మీ ఇంట్లో నీకు ఇలాగే నేర్పించారా అని గమ్మున అనేస్తూ ఉంటారు. నిజంగా అమ్మాయికి చెయ్యాలని చేయడం వచ్చినా కూడా ఇక్కడికి వచ్చాక ఈ కొత్త ప్రపంచంలో కొంచెం భయంగా బెరుకుగా ఉంటుంది. ఆ తడబడతంలో అది ఆ పని వచ్చినా కూడా కొంచెం తేడాగా చేసేస్తూ ఉంటారు. ఎందుకంటే ఏమంటారో, పక్కన అత్తగారు ఉంది, అమ్మో వీళ్ళ పెడితే మా మామగారు ఏమంటారో, లేకపోతే మా ఆయనకు నచ్చుతుందో లేదో అని రకరకాల ఆలోచనలు వచ్చేసి ఆ కంగారులో వాళ్ళకు వచ్చిన పనిని కూడా కొంచెం తేడాగా చేస్తాం. అది ఎవరైనా సరే, మనమే చూడండి, మన ఇంట్లో ఇప్పుడు మన ఇంట్లో వంట మన ఇంట్లో గిన్నెలతో మనం పొయ్యి మీద మనం చక్కగా అంచనాగా వేసేసి వండేస్తూ ఉంటాం. మనకు అది రోజు చేసే పని వల్ల అలవాటైపోయి కరెక్ట్గా చేస్తాం. అదే మనం వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చేయమని అని అంటే మనకి ఇది వచ్చిందైనా కూడా అక్కడ వాళ్ళ ఇంట్లో చేయడానికి మనకి ఏదో ఒక తేడా చేసేస్తూ ఉంటాం తొందరలో. ఎందుకంటే మనకు అక్కడ అలవాటు లేని ఇల్లు, అక్కడ అలవాటు లేని మనుషులు, ఆ గిన్నెలు కానీ ఏదైనా సరే కొంచెం బెరుకుగా అనిపిస్తుంది. ఇది ఎలా ఉంటుందో, నచ్చుతుందా లేదా వీళ్ళకి అనేది ఒక కంగారు అనేది వస్తుంది. అలాగా ఆ అమ్మాయికి పనులు వచ్చినా కూడా కొత్త ఇంట్లో కొత్త మనుషుల మధ్య చేయాలని అంటే కొంచెం ఎవరికైనా కంగారుగానే ఉంటుంది. అలవాటు పడాలి అని అంటే టైం పడుతుంది. దాన్ని ఎవరు అర్థం చేసుకోకుండా ఈ అమ్మాయికి చేసిన ఆ పని నచ్చకపోయేసరికి పెద్దవాళ్ళని కూడా అనేస్తూ ఉంటారు, మీ ఇంట్లో ఇలాగే నేర్పించారా ఇది అదని. అలాగే ఇంకా కండిషన్స్ ఏం పెడతారో చూద్దాం. ఇప్పుడు అమ్మాయి ఒక స్నేహితులను కలవాలనుకోండి, చిన్నప్పటి నుండి కలిసి వెలిసిన ఫ్రెండ్స్ ఉంటా ఉంటారు చదువుకున్నాడు, వెళ్ళాలి అంటే భర్త పర్మిషన్ తీసుకోవాలి. వాళ్ళ ఆయన వెళ్ళు అంటేనే వెళ్ళాలి, లేదంటే అత్తగారు వెళ్ళు అని అంటేనే వెళ్ళాలి. ఇన్ని కండిషన్లు ఉంటాయి. ఎక్కడికన్నా వాళ్ళ పుట్టింటికి వెళ్ళాలనుకోండి, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానంటే కొంతమంది మగవాళ్ళు ఏమంటారో తెలుసా, మొన్నగా వెళ్ళొచ్చావు ఏముంది నువ్వు అక్కడికి వెళ్ళి చేసేదేముంది, ఆ ఇల్లు ఆకలి ఆ గిన్నెలు చెంబులు అది ఏం చూస్తావు, వాళ్ళనే ఇక్కడికి రమ్మను, ఇక్కడికి వచ్చి మాట్లాడేసి వెళ్ళమను అంటారు. లేదంటే వీడియో కాల్ చేసుకుని మాట్లాడుకో, ఎంతసేపు మాట్లాడతావో, నువ్వు వెళ్ళి చేసేదేముంది, ఎందుకు అనవసరంగా వెళ్ళడం అని అంటారు తప్ప, అయ్యో ఇన్ని రోజుల నుంచి ఆ అమ్మాయి ఆ ఇంటి నుంచి ఇక్కడికి వచ్చిందే, వాళ్ళ వాళ్ళతో వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు అక్కడ ప్రశాంతంగా ఉండి వాళ్ళతో కలిసిమెలిసి ఉంటే తనకు ఆనందంగా ఉంటుంది కదా అని ఏ ఒక్కరూ అర్థం చేసుకోరు. చాలామంది మగవాళ్ళు ఎలాగంటారు, ఎందుకు వెళ్ళడం అని, మా అక్కింటికి వెళ్తానండి లేకపోతే మా చెల్లింటికి వెళ్తానని అన్నా కూడా పంపించరు, వాళ్ళనే రమ్మను వచ్చి చూసి వెళ్ళమను అని అత్తగారులు కూడా అంటూ ఉంటారు. పంపించరు తొందరగా. మా అన్నయ్య ఇంటికి వెళ్తానని ఎక్కడికి వెళ్తానన్నా సరే కండిషన్లు పెట్టేస్తూ ఉంటారు. ప్రతిదానికి ఈ అమ్మాయి పర్మిషన్ అడగాలి, భర్త పర్మిషన్ అడగాలి, అటు అత్తగారు వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా అడగాలి. అదే మగవాళ్ళకి ఏమన్నా ఉంటాయండి ఇలాంటి పర్మిషన్లు? వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళొచ్చు, వాళ్ళ అమ్మా నాన్నలు వదిలే పని లేదు, వాళ్ళ అక్క చెల్లి వాళ్ళ అన్నదమ్ముల్ని వాళ్ళ బంధువులు ఎవరిని వదిలే పని లేదు. కానీ చూసారా, అమ్మాయి ఎన్ని వదులుకుని రావాలో మీ పర్మిషన్ తీసుకుని మీ అండర్లోనే ఉండాలి ఆ అమ్మాయి. మరి ఇవన్నీ ఎవరన్నా అర్థం చేసుకుంటారండి? గమ్మున నోటి మాటలు అనేస్తూ ఉంటారు. ఏదన్నా ఇంకా ఇంకా ఏంటంటే ఏదన్నా అమ్మాయికి ఒకవేళ ఏదైనా కొనుక్కోవాలనిపించింది అనుకో, అది కూడా భర్తని అడగాలి, అత్తగారిని అడగాలి. లేదంటే అయ్యో నాకు తెలియకుండా కొనేసుకుంది, లేకపోతే నాకు చెప్పకుండా కొనేసుకుందని ఇలా అనేవాళ్ళు కూడా ఉంటారు. ఇంకొంతమంది ఉంటారు, కొంతమంది అమ్మాయిలు భయపడి ఎదురుకొండగా ఏదన్నా ఉందనుకోండి, ఇప్పుడు మనం పుట్టింట్లో ఉంటాము, మనకి ఏది కావాలన్నా టక్మని తీసేసుకుని తింటూ ఉంటాం. లేదంటే ఫ్రిడ్జ్ లేదని ఉంటే అమ్మని అడగకలే ఎవరిని అడగలే, మన ఇంట్లో మనం స్వతంత్రంగా తీసుకుని ఏది కావాలంటే తీసుకుని తింటాం. కానీ అత్తగారింట్లోకి వెళ్ళాక ఆ అమ్మాయికి ఏదన్నా ఎదురుగుండగా కనబడుతున్న ఒక పండైనా ఒక స్వీట్ అయినా తినాలి అని అంటే చాలా ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. ఏమో ఎవరేమనుకుంటారో, మనం చెప్పకుండా తింటే ఏంటా అని కొంచెం స్వతంత్రంగా తీసుకుని తినడానికి చాలా టైం పడుతుంది. కానీ దాన్ని ఎవరు అర్థం చేసుకోరు. ఆ మొహమాటానికి వద్దులే వద్దులే అని అంటూ ఉంటారు. ఎందుకంటే కొత్త మనుషులు, కొత్తగా మనం అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం ఎవరికైనా బెరుకు బెరుకుగానే అనిపిస్తుంది. అలవాటు పడాలంటే చాలా టైం పడుతుంది. దాన్ని అర్థం చేసుకోరు, నోటికి వచ్చినట్టు మాటలు అనేస్తూ ఉంటారు. కొత్తగా వచ్చిన అమ్మాయిని కూడా వెంటనే అనేస్తూ ఉంటారు, అయ్యో ఈ అమ్మాయి ఎంత బాధపడుతుంది, అందరినీ వదులుకుని కదా మన ఇంటికి వచ్చింది, మనం చాలా ప్రేమగా చూసుకోవాలి అని ఎవ్వరు అనుకోరు. అలా చూసుకుంటే ఇన్ని గొడవలు ఎందుకు జరుగుతాయండి? అత్తగారులు ఆడపడుచులు ఈ సాధింపులు ఎక్కడి నుండి వస్తున్నాయి? మనం ఇప్పటికీ వినట్లేదా? అత్తగారు సాధించారు, భర్తలు సాది వేధింపులు అని చెప్పేసి ఇంకా అక్కడక్కడ వింటూనే ఉంటాము. మరి అలా వదులుకుని వచ్చినప్పుడు అమ్మాయిని బాగా చూసుకోవాలి కదా. ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్న పిల్లల్ని కూడా చూడట్లేదు మనం. మరి అర్థం చేసుకుంటే మీ అమ్మాయిలాగా మీరు చూసుకుంటే ఆ అమ్మాయి అలవాటు పడాలి కదా. దూరం పుట్టింటి నుండి వచ్చింది అన్నీ వదులుకొని ఏ ఒక్కరు ఆలోచించరు. కొన్ని కొన్ని ఇష్టాలు ఉంటాయి. అలాగే ఆడపిల్లలకి ఇష్టమైనవి ఉంటూ ఉంటాయి. వాటిని కూడా అలాగా అణగబెట్టుకుని ఇంకా బయటికి చెప్పకుండా సర్దుకుపోతూ ఉంటారు. ఎందుకులే మనం కొత్త చోటకు వచ్చాం, వీళ్ళకి ఇష్టం ఉంటుందో లేదో, మనం మళ్ళీ ఎందుకు అనవసరంగా అని చెప్పేసి కొన్ని బయటికి చెప్పరు. వాళ్ళ వాళ్ళ ఇష్టాలను కూడా కొంతమందికి చదువుకోవాలని ఇష్టం ఉంటుంది, అది కూడా ఒప్పుకోరు కొంతమంది. కొంతమందికి ఉద్యోగం చేయాలని ఉంటుంది, అది కూడా ఒప్పుకోరు. నువ్వు బయటికి వెళ్ళడానికి లేదు, ఎందుకు నీకేముంది, అన్నీ తెచ్చిపెడుతున్నాను తిని కూర్చో, నువ్వు అస్సలు బయటికి వెళ్ళొద్దు అని అంటూ ఉంటారు. కొంతమంది అయితే ఉద్యోగం చెయ్యాలి నువ్వు అని సాధించే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు ఉన్నారు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఒక్క అడుగు కూడా బయటికి పెట్టనివ్వరు కొంతమంది, అసలు బయటికి వెళ్ళనివ్వరు, పక్క వాళ్ళతో ఎవరితో కానీ ఎవరితో మాట్లాడనివ్వరు. అబ్బో ఎంత ఇదిగా చూస్తారంటే ఎప్పుడు ఆ నాలుగు గోడల మధ్య ఉండాలి, ఆ వండి పెట్టడాలు, చేయడాలు, కడుక్కోవడాలు, చూసుకోవడాలు, ఇంకా ఇలాగే ఉంటా ఉంటారు కొంతమంది అయితే. అలా ఉండే అమ్మాయిలు కూడా ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం ఎప్పుడైనా సరే ఆడపిల్లలు ఇన్ని వదులుకుని వచ్చినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా చూసుకోవాలనేది ఒక్కసారి ఇంట్లో అబ్బాయి ఇంట్లో వాళ్ళు ఆలోచించుకోవాలి. అలాగే ఆడపడుచులు ఉంటా ఉంటారు, ఆ అమ్మాయిలైనా మీరు ఆలోచించుకోవాలి. మీరు ఒక ఇంటికి వెళ్ళినప్పుడు మన ఇంటికి వచ్చిన అమ్మాయిని కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి కదా. మరి నేను వెళ్ళిన చోట కూడా నన్ను అలాగే సాధిస్తే ఆ బాధ ఎంత బాధ అనేసి ఏ ఒక్కరు అసలు ఆలోచించరు. ఆడపిల్లలు కూడా ఆడపడుచులు వేధింపులు భరించలేకపోతున్నామని చెప్తూ ఉంటారు. ఎందుకండి అసలు అనడం? ఆ అమ్మాయి ఆడమ్మాయే కదా, ఇద్దరు ఆడవాళ్ళే, ఒకరికొకరు శత్రువుల్లాగా మాట్లాడుకుంటే అసలు ఏంది? ఒక ఫ్రెండ్స్ లాగా ఉండాలి ఆడపడుచులు అని అంటే, ఒక స్నేహితుల్లాగానే ఒక అక్క చెల్లెల్లాగా మాట్లాడుకోవాలి. కానీ ఇలాగ ఒకళ్ళ మీద ఒకళ్ళు సాధింపులు అసలు కొంతమంది ఉంటారు. అబ్బో ఇంకా అసలు చెప్పక్కర్లేదు. ఇక్కడ ఏదన్నా మొగుడు కొన్నాడు అని అంటే ఆ అమ్మాయికి ఏదన్నా తన భర్త ఒక నిజంగా భర్త మంచివాడు అయ్యుండి ఆ అమ్మాయికి ఏదైనా కొన్నాడు అనుకోండి, అక్కడ నుండి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట డైలాగులు. ఇష్టం వచ్చినట్టు అమ్మ దగ్గర అమ్మకు వచ్చేస్తే ఆ అమ్మ నుండి కొడుకు వచ్చేస్తూ ఉంటాయి. నీ పెళ్ళానికి కొన్నావురా, నువ్వు కొంటావు, మాకు ఏనాడు కొనలేదు కానీ నీ పెళ్ళానికి నువ్వు ఎన్నన్నా కొంటావు అన్నట్టు పుల్ల విరుపు మాటలు మాట్లాడుతూ ఉంటారు. తన భార్యకు తన కొనుక్కుంటే ఏం తప్పు ఉందండి? కొనుక్కోవడంలో తప్పు లేదు కదా. అలా అనే ఆడపడుచులు కూడా ఉన్నారు. అంటే చూసి ఓర్వలేక అన్నమాట, కడుపు మంట అన్నమాట. అదిగో దానికి కొనేసాడు, కొత్తగా వచ్చిందని దాన్ని పెట్టేశాడు అని ఒక రకమైన జలసి అన్నట్టు అలాంటి వాళ్ళు ఉన్నారు. ఏదో చెప్పుకోరు పాపం ఆడపిల్లలు అలాగా బాధపడుతూ ఉంటారు. ప్రేమగా భర్త ఏదైనా కొనిచ్చాడని సంతోషపడే లోపు ఇలాంటివన్నీ జరిగిపోతూ ఉంటాయి అన్నమాట అక్కడ. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే అత్తగారులు కూడా ఇప్పుడు నిజంగాను ఒక అత్తగారు మంచి అత్తగారులు కూడా చాలామంది ఉంటారు. అత్తగారు మంచిదైనా కూడా ఆడపడుచులు గిట్టనివ్వరు, అమ్మకి ఎక్కిస్తూ ఉంటారు. ఈమె ఎంత ఒకవేళ సర్దుకుపోయే అత్తగారు ఉన్నా కూడా అక్కడి నుంచి ఎక్కిస్తూ ఉంటారు. ఏం చేస్తారు, కూతురు మాట ఎక్కువ కాబట్టి కూతురు నువ్వు ఇలా ఇలా అనమ్మా, ఇలా చెయ్యమ్మా, అన్నయ్యకి ఇలా చెప్పమ్మా, లేదా తమ్ముడికి ఇలా చెప్పమ్మా అని ఎక్కించే వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉన్నా సరే గొడవలు పెట్టాలని చూసేవాళ్ళు కూడా ఉంటారు.
అలాగే ఇంకొంతమందిని చూశాను, ఇంకో కొంతమంది చెప్పారు, ఇంట్లో ఏదన్నా వస్తువులు పెడితే దొబ్బేయడం మొదలంట, ఇంట్లో పోయేవంట. ఎక్కడన్నా డబ్బులు పెట్టినా బంగారాలు పెట్టినా ఆ ఇంట్లో మళ్ళీ ఎక్కువ మంది ఎవరు ఉండరు, అత్తగారు, భర్త, కోడలు, ఈ ముగ్గురు ఉండగా బంగారాలు పెట్టినా డబ్బులు పెట్టినా పోతూ ఉండేవంట. కానీ ఎలా పోతున్నాయని ఎవరిని అనుమానించాలేదని అర్థం కాక ఈ కొద్ది రోజుల పాటు ఈ కోడలు అనుకుందంట, నా భర్తే దొబ్బేస్తున్నాడు, భర్తే దొబ్బేస్తున్నాడేమో, ఏ చెడు అలవాట్లకో ఖర్చు పెట్టేస్తున్నాడు, నా భర్తే దొబ్బేసి ఉంటాడని చాలా రోజులు భర్తను అనుమానించిందంట ఆ కోడలు. కానీ కొన్ని రోజుల తర్వాత అత్తగారే తీసిందని నిజం బయటపడిన తర్వాత అప్పుడు అర్థమైంది. నిజంగా ఆ రోజున అత్తగారిని పట్టుకుని అడగాల్సినవన్నీ నాలుగు అడిగేసిందంట. చూసారా, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు, దొంగతనాలు చేసే అత్తగారులు కూడా ఉంటారు. వాళ్ళే దొబ్బేసి నాకేం తెలియదు అని అంటారు. అక్కడ ఎవరిని అడగాలో తెలియదు, ఏం చేయలేదు, ఎవరిని అనుమానించాలో తెలియదు. ఇటు భర్త దొబ్బేశాడా లేకపోతే అత్తగారు దొబ్బిందా అని తెలియదు అనమాట. తీసుకెళ్ళి కూతుళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు రహస్యంగా, ఇక్కడ పట్టుకెళ్ళి అక్కడ ఇచ్చేస్తూ ఉంటారు అనమాట. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటా ఉంటారు. ఎవరో మొన్న ఇలాగే పెట్టారు, నేను చాలా రోజులు అనుమానించానండి, మా ఆయనే తీశారనుకుని నేను చాలా బాధపడ్డాను, ఇలాంటి భర్త అని అనుకున్నాను. కానీ నాకు తర్వాత నిజం తెలిసింది. తెలిసిన తర్వాత ఇంకా నేను నిలబెట్టి అడగాల్సిన పరిస్థితి వచ్చేసింది. అడిగాము, మా ఆయన కూడా నమ్మారు, మా అత్త ఇలా తీయగానే తిట్టాడు బాగా అని చెప్పేసి ఒక ఆవిడ పెట్టింది, ఒక అమ్మాయి. చూడండి, అలాంటివి కూడా మన ఈ ఆడపిల్లలు ఫేస్ చేయాలన్నమాట. ఎక్కడన్నా ఏదన్నా దాచుకుందామన్నా సరే సెక్యూరిటీ అనేది ఉండదు వాళ్ళ ఇంట్లో. నువ్వు దొబ్బావా, నువ్వు దొబ్బావా అని అడగలేం కదా. ఎప్పుడు గట్టిగా అమ్మాయిది ఏదైనా ఒక వస్తువు పోయిందనుకో, నాది పోయిందని ఎలా అనగలదు అంటే, నువ్వు మమ్మల్ని దొంగతనాలు కడుతున్నావా, మేము దొంగలమా అన్నట్టు రివర్స్లో దెబ్బలాడతారు. అసలే అరే ఇది ఎలా పోయిందని ఆలోచించకుండా రివర్స్లో అంటారు. అక్కడ చక్కగా దొబ్బేసిన వాళ్ళు చక్కగా అన్నీ ఉంటారు. కాబట్టి అక్కడ పెద్ద గొడవలు అయిపోయి అమ్మో కాపురం కూలిపోతుంది, ఎందుకు వచ్చింది గొడవ అని చెప్పేసి సర్దుకుపోయి పోతే పోయిందని అనుకున్న ఆడపిల్లలు కూడా ఉన్నారు. కొంతమంది ఇళ్ళల్లో ఇలాంటివి కూడా జరుగుతాయంటే దొబ్బేసి తీసుకెళ్ళి ఆ కూతుళ్ళకి వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారనమాట. అలా కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. చూడండి, ఇన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కొంతమందికి ఏమో భర్తలు మంచి వాళ్ళు అయితేనేమో ఇలా ఉంటారు, భర్తలు మంచి వాళ్ళు కాకపోతే వాళ్ళు వీళ్ళు ఏకమయ్యి సాధించే వాళ్ళు ఉంటారు. ఇంతమందిని వదులుకొని, ఇన్ని ఇష్టాలని, ఇంత దగ్గర వాళ్ళని వదులుకొని ఒక అత్తగారింట్లోకి అమ్మాయి వచ్చినప్పుడు ఎంత ప్రేమగా చూసుకోవాలండి. వేరే ఇంటి ఆడపిల్ల అయినా కూడా మన పిల్లలాగానే చూసుకోవాలి కదా. మీ అబ్బాయి వదిలేసి వెళ్ళగలడా? మీరు వెళ్ళండి, ఎవరింటికన్నా వెళ్ళి ఒక 4 రోజులు 10 రోజులు ఉండండి, గెంగిర్లు ఎత్తిపోయి అమ్మ మన ఇంటికి వెళ్ళిపోవాలని పరిగెట్టుకుని వచ్చేస్తారు. అలాంటిది మరి ఈ అమ్మాయి జీవితకాలం వాళ్ళందరినీ వదులుకుని మీ ఇంటికి వచ్చింది అని అన్నప్పుడు మీరు ఎంత ప్రేమగా చూసుకోవాలి. కాబట్టి ఎవరైనా సరే మన ఇంటికి వచ్చిన ఆడపిల్ల కూడా మన అమ్మాయిలాగానే చూసుకుంటే అసలు ఎవరింట్లోనూ గొడవలు అనేవి ఉండవు, ఎవరింట్లో సమస్యలు అనేవి ఉండవు. ఇష్టపడే కదా మీరు చేసుకుంటారు పెళ్ళి అనేది, ఇష్టం లేకుండా అయితే చేసుకోరు కదా. మరి అప్పుడున్న ఇష్టం తర్వాత ఎందుకు ఉండదు? వాళ్ళ పరిస్థితులు అన్నీ చూసి చేసుకున్న తర్వాత వాళ్ళని కానీ ఎవరినైనా దెప్పడం ఎందుకు? కాబట్టి ఎవరైనా సరే మీ కూతుళ్ళలాగానే ఆడపిల్లల్ని చూసుకున్నారంటే ఇలాంటి ఆత్మహత్యలు చేసుకోవాల్సిన అవసరమూ లేదు. మనం న్యూసుల్లో చూడాల్సిన మీద అత్తగారి వేధింపులు, భర్త వేధింపులు అని అన్న న్యూస్లు మనం చూడాల్సిన పరిస్థితి రాదు. కొంతమంది అనేస్తూ ఉంటారు, ఏం లేదండి ఈ రోజుల్లోనూ అంత ఆడపిల్లలు దాని అనేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇంకా కూడా కొంతమంది ఆడపిల్లలు పద్ధతిగా ఉన్నవాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో. పిల్లలు ఎన్ని వదులుకొని వస్తున్నారు అనేది అయితే మీరు ఒకసారి గమనించుకొని ఆడపిల్లల్ని ఎవ్వరూ కూడా బాధ పెట్టకండి. మీ ఇంటికి వచ్చిన కోడల్ని మీ అమ్మాయిలాగా ప్రేమగా చూసుకోండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.